Hi everyone, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే నేను విజయవాడ ట్రిప్ వెళ్తున్నానండి. ఓన్లీ డ్రాపింగే. మనకి విజయవాడలో వచ్చేసి పెద్ద పని ఉందండి. ఏంటంటే మన వెహికల్కి కొన్ని కొన్ని రిపేర్స్ ఉన్నాయని చెప్పాను కదా, చిన్న చిన్న ఆ రిపేర్స్ అన్ని కూడా క్లియర్ చేయించుకుని వస్తా. ఈ రోజు వెళ్ళి డ్రాపింగ్ చేసి నైట్ అక్కడ ఉండి రేపు మార్నింగ్ అయితే మనం వెహికల్కి ఉన్న రిపేర్స్ అన్ని క్లియర్ చేసుకుని వస్తా. ఏం లేదు, నెక్స్ట్ మనకి కింగ్ పిన్నులు సెట్ ఒకటి, క్లచ్ ప్లేట్లు కూడా కొంచెం డౌట్గా ఉంది. లాంగ్ అవుట్ వేయాలి కదా, చిన్న చిన్నగా రిపేర్లు ఏమున్నా కానీ మొత్తం చేయించేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ లాంగ్ వెళ్ళినప్పుడు చూసుకోకూడదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం చుట్టుపక్కల చిన్న చిన్న కిరాయిలు తిరుగుతున్నాం కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. ఇక అట్లా ఇట్లా అవకాశం వచ్చింది కదా, ఇప్పుడు వెళ్ళేసి చేయించుకుని వద్దామని చెప్పేసి బయలుదేరినా. పికప్ పాయింట్కి అయితే వెళ్తున్నా. ఇప్పుడు వెళ్ళి పికప్ చేసుకుని రావాలి. నేను ఏ కిరాయికి వెళ్ళినా కానీ అడ్వాన్స్ అడగను. ఫస్ట్ టైం నేను ఈ కిరాయికి వెళ్ళేటప్పుడు అడ్వాన్స్ అడుక్కున్నా, వాళ్ళు ఇచ్చిన తెల్లారే డబ్బులు అయిపోయింది. మళ్ళీ వాళ్ళని అడిగి డీజిల్ డీజిల్ కొట్టించుకోవాలి. టికెట్ వచ్చేసి టూ హండ్రెడ్ చేశారంట టెంపోకి. అదే మ్యాజిక్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఇది వరకు, ఇప్పుడు దానికి కూడా హండ్రెడ్ రూపీస్ అంట పెరిగిందని చెప్పారు. ఎంత అయినా కానీ మనమే పెట్టుకోవాలి. పార్కింగ్కి వచ్చేసినాం. ఎప్పుడు వచ్చినప్పుడు నేను టెంపుల్ ముందుకు వెళ్ళిపోయేది, మ్యాజిక్ వేసుకొచ్చిన కార్ వేసుకొచ్చిన ఆ లైన్లోకి. మన పెద్ద బండి కాబట్టి పోనేరు. ఈ పార్కింగ్ ప్లేస్ గుడి వాళ్ళదే కాబట్టి మనం ఇక్కడే పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక టూ హండ్రెడ్ ఇచ్చింది కాబట్టి పర్ డే అనుకుంటుంది. ఇది ఇక్కడ నెంబర్ అయితే ఇచ్చారు, మన బండి పైన నెంబర్ రాసి ఇచ్చారు, మళ్ళీ ఇది వెనక్కి ఇచ్చుకోకుండా. ఇక్కడ నుంచి ఆటోలలో వెళ్ళాలంట చూడు, ఇంకా ఆటో లేకబడ్డారు ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి. యాక్చువల్గా నడిచి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, కానీ వీళ్ళు పెద్దోళ్ళు కదా, కొంచెం వెళ్ళలేరు. ఇక్కడ నుంచి మళ్ళీ రెండు ఆటోలు మాట్లాడుకుని వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. ఇక్కడ నుంచి వీళ్ళని దింపేయాలి మనం. ఒక్కొక్క ఆటోకి వచ్చి మూడు వందలు అంట తీసుకెళ్ళి తీసుకురావడానికి. జస్ట్ ఇక్కడికి వన్ కిలోమీటర్ కూడా ఉండదు. కాకపోతే వాళ్ళు నడవలేక ఆటోలు మాట్లాడుకుంటున్నారు. First four hundred four hundred eight hundred అడిగారు రెండు ఆటోలకి. మళ్ళీ ఇక త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసుకెళ్ళి తీసుకురావడం. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ చూపిస్తే చూడండి ఎంత దగ్గర ఉందో. ఇక కనపడేది ఇదే టెంపుల్. కానీ మన వాళ్ళు వెహికల్ మాట్లాడేసుకున్నారు. నేను యాక్చువల్గా దింపొచ్చు, వెళ్ళేటప్పుడు అయితే దింపడానికి అయితే కుదిరిద్ది, కానీ తీసుకురావడానికి మళ్ళీ నాకు మన వెహికల్ అక్కడ పార్కింగ్ లేదు. మళ్ళీ అక్కడ నుంచి తిరిగి వచ్చి మళ్ళీ ఏడే పెట్టుకోవాలి, మళ్ళీ పికప్కి మనం అటు తిరిగి రావాలి. ఎందుకు లేదు అంత పెంట అని చెప్పేసి ఇక్కడ దింపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చేసి ఏముంది, గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని రావడమే అన్నారు. నేను వచ్చినప్పుడు ఏ టైం అయింది, ఇప్పుడు ఏ టైం చూడండి, పొద్దుపోయింది. పెద్ద తిరుపతి మొత్తం ఇక్కడే చూసేస్తున్నారేమో, వెళ్ళరు అనుకుంటా పెద్ద తిరుపతి. డ్రాపింగ్ అంటే ఎట్లా ఉండాలంటే దింపేసి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మనం వీళ్ళకి టెంపుల్ చూపించేసి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కాడ దింపాలి. చూడండి ఎంత వెయిటింగ్. ఇంకా తొందరగా వస్తారేమో అనుకున్నాం, కానీ వాళ్ళు ఇంకా రావట్లేదు. చాలా టైం అవుతుంది. ఎప్పుడైనా వస్తే వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ వచ్చి మనం బండి ఇక్కడే పార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే రేపు మార్నింగ్ మనకి ఇక్కడ చిన్న వర్క్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ పార్కింగ్లోను ఇక్కడే ఉంచుకొని అట్లా పే చేసేసాను two hundred. Morning early morning వెళ్ళిపోతా.
తిరుపతి అంటారేంటండి ట్రైన్ నెంబర్ అప్పుడే చెప్తున్నారే, అనౌన్స్ చేస్తున్నారే? అదే తొమ్మిదింటికంటే ఇప్పుడు చాలా టైం అవుతుంది. ఇప్పుడు ఎంత అవుతుంది? సెవెన్ అవుతుంది. తొందరగా లగేజ్ దింపితే వెళ్ళిపోవాలి మనం, మళ్ళీ లేకపోతే ఇక్కడ పార్కింగ్ అడుగుతారు. నాకు ఈ చిన్న వెహికల్ తిప్పడానికి ఎంత ఇబ్బందిగా ఉంది. బస్సులు లారీలు ఈ ట్రాఫిక్లు ఎట్లా తిప్పుతున్నారు ఏంటో. సడన్ యూటర్న్ తీసుకోవాలంటే నరకమే కనపడుతుంది అసలు. ఇప్పుడు తిప్పేటప్పుడు ఒక మూడు నిమిషాలు పట్టింది బండి తిప్పడానికి, స్టేషన్లో నుంచి బయటికి రావడానికి. అలాంటిది ఇంత పెద్ద పెద్ద బండ్లు లోనకెళ్ళి ఎట్లా కట్ అవుతున్నాయి ఏంటో నాకు అసలు అర్థమే కావట్లేదు. మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్గా మనం వెళ్ళిపోయి టెంపుల్ కాడే పెట్టుకోవాలి డైరెక్ట్గా వెళ్ళిపోయి, ఎందుకంటే మనం అక్కడ టూ హండ్రెడ్ పే చేసినాం కాబట్టి అక్కడే నైట్ మొత్తం స్టే చేసేది రోజు. ఆడ పడుకొని మార్నింగ్ వెళ్ళటమే. అబ్బో బ్యాక్ పెయిన్ బాగా వచ్చేస్తుంది ఈ నాలుగు రోజులు తోలినందుకే. ట్రాఫిక్ మేము ఆఫ్టర్నూన్ రావడం వల్ల చాలా బెనిఫిట్సే, ట్రాఫిక్ అసలు ఏం లేదు. ఇప్పుడు చూడండి ఎంత ట్రాఫిక్ అయిందో. ఈ ట్రాఫిక్లో మనకి క్లచ్ ప్లేట్లు పోయినాయి, అసలు ఏమో హార్డ్గా ఉంది స్ప్రింగర్ అయితే. ఏమో దగ్గర రావడమే మళ్ళీ ఆఫ్ చేశారు. ఈ ట్రాఫిక్లోనే ఇబ్బంది పడాలి. ఫెస్టివల్ అప్పుడైతే అసలు నరకమే. మూడు లైన్లు వదిలిపెట్టిన తర్వాత మన లైన్కి వస్తుందేమో, అటు ఇటు ఆ ఫ్రంట్ కూడా. మనం అయితే బండి ఇక్కడ పెట్టేసి మన దగ్గర ఇగో రెండు మొబైల్స్ ఉన్నాయి. ఈ మొబైల్ కాంప్లెక్స్కి వెళ్ళి రిపేర్ చేయించుకొని రావాలి. మాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒక ఆయన ఖరాబ్ అయ్యానంటే ఇచ్చిండు, వాటిని అయితే రిపేర్ చేసుకుని వచ్చి అయితే సరిపోద్ది, మనకు టైం సేవ్ అయిపోద్ది. నైట్ ఎన్టీఆర్ కాంప్లెక్స్లో నైట్ వరకు అయితే ఉంటారు వాళ్ళు, లెవెన్ వరకు కూడా ఉంటారు. ఫ్రెండ్స్ మొబైల్ పట్టుకొని ఎన్టీఆర్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాను రిపేర్ చేద్దాం అని చెప్పేసి. ఇందులో చాలా షాపులు ఉంటాయండి. కొన్ని షాపులలో అడిగితే అసలు ఈ మొబైల్స్ రిపేర్ అవ్వని చెప్పారు. లాస్ట్ ఫైనల్గా ఇక్కడ ఎయిటీ ఫోర్ నెంబర్ ఉంది కదండి, ఇక్కడికి వెళ్ళమన్నారు. వీళ్ళే టాప్ అంట. వీళ్ళు కూడా అవ్వని చెప్పేసి చేతులు ఎత్తేసారు. నేనైతే మళ్ళీ ర్యాపిడో వెహికల్ అయితే బుక్ చేసుకున్నాను, అదే బైక్ బుక్ చేసుకున్నానండి. బైక్ అయితే మనకు చాలా తక్కువలో వస్తుంది, అదే షేర్ ఆటో అయితే కొంచెం ఎక్కువ పడుతుంది అని చెప్పేసి బైక్ బుక్ చేసుకున్నాను. సిటీలో కిరాయికి వెళ్ళినప్పుడు అయితే ఏదైనా స్పేర్స్ తెచ్చుకోవాలన్నా ఏదైనా ఐటమ్ తీసుకోవాలన్నా నేను మన వెహికల్ అయితే తీయట్లేదు, ర్యాపిడో కానీ ఓలా కానీ బుక్ చేసుకుంటున్నా. ఈ షేర్ ఆటోలు కాకుండా బైక్స్ ఉన్నాయి కదండి, ఇవైతే మనకు చాలా చీప్ అండ్ బెస్ట్ లో వస్తున్నాయి. ఒక్కరిని తీసుకెళ్లి మళ్ళీ తీసుకురావడానికి కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ ర్యాపిడో అన్న అయితే ఏదో డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తుందంట, అయినా కానీ సాయంత్రం పూట పార్ట్ టైం జాబ్ కింద ర్యాపిడో నడిపిస్తున్నా తమ్ముడు అని చెప్పిండు. ఫ్రెండ్స్ నేను అయితే బయటకు వెళ్ళి బిర్యానీ తెచ్చుకున్నా. అక్కడ షాప్లో తిందాం అనుకున్నా కానీ అక్కడ మనం న్యాయం చేయలేం. పార్సల్ అయితే మనకు కావాల్సినంత తినొచ్చు, తర్వాత మళ్ళీ ఒకవేళ ఉన్నా ఒక వన్ అవర్ టూ అవర్ తర్వాత తినొచ్చు. మనం ఒకసారి అంత అన్నం తినలేం కాబట్టి పార్సల్ తెచ్చుకున్నాం. చికెన్ బిర్యానీ హండ్రెడ్ రూపీస్ అంట, బాస్మతి రైస్తోనే పర్లా. అయితే బిర్యానీ రెస్టారెంట్ అంట, ఎన్టీఆర్ కాంప్లెక్స్ దగ్గర ఉంది. అక్కడ వరకు బై వాక్ వెళ్ళి వచ్చేటప్పుడు ర్యాపిడో మళ్ళీ బుక్ చేసుకున్నా, థర్టీ రూపీస్ అయింది ఛార్జెస్ దానికి. మన వెహికల్ అయితే నాకు పడుకోవడానికి బ్యాక్ సీట్ ఉంది, నెక్స్ట్ ఫ్యాన్ కూడా ఉంది. ఒక టూ అవర్స్ ఫ్యాన్ వేసుకొని మళ్ళీ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసుకుని వేసుకోవచ్చు నైట్ పూట.
బిర్యానీ అయితే తెచ్చుకున్నా, జాయింట్ బ్రీసు, నెక్స్ట్ ఒక వాటర్ బాటిల్. కాకపోతే మనకి ఫ్యాన్ కూడా కన్వీనియంట్గా ఉంది. ఈ నైట్ ఇక్కడ పడుకొని ఎర్లీ మార్నింగ్ లెగ్స్ అయితే మనం షెడ్ కాడికి వెళ్ళి అన్ని వర్క్ చేయించుకొని రావాలి మన బండికి.